बोलो रे बोलो, जय भीम बोलो, बोलो रे बोलो, जय भीम बोलो, जोर से बोलो, जय भीम बोलो, जोर से बोलो, जय भीम बोलो, जय भीम, जय भीम। నెరవేర్దాం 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 నెరవేర్దాం. జై భీమ్, జై భీమ్, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, జై భీమ్.
जब तक सूरज चांद रहेगा, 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 जय भीम।
बोलो रे बोलो, जय भीम बोलो, बोलो रे बोलो।
రేవంత్ రెడ్డి, మహేష్ అన్న, షబీర్ అలీ, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
పులాంగ్ చౌరస్తాలోని అంబేద్కర్ విగ్రహం వద్ద గత రెండు రోజుల క్రితము, అదేవిధంగా నిన్నటి రోజు కూడా ప్రధానమంత్రి నుంచి మొదలుకొని గ్రామ స్థాయి బీజేపీ కార్యకర్త వరకు అడుగడుగున అంబేద్కర్ను అవమానిస్తూ సాక్షాత్తు పార్లమెంటులోనే అంబేద్కర్ గురించి అవాకులు చెవాకులు పేల్చినటువంటి ఈ దేశ హోంశాఖ మంత్రి అమిత్ షా గురించి తెలిసి కనీసం వారించిన పాపాన పోలేడు ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. నిజమే ఆయన అన్నట్టు అంబేద్కర్ పేరు తలుచుకునే కంటే దేవుడు పేరు తలుచుకుంటే మీకు పుణ్యం వస్తుండే కదా అంటే అన్నాడు అమిత్ షా. కానీ ఈ దేశంలో సబ్బండ వర్గాలు అంబేద్కర్ పేరే ఎందుకు తలుచుకుంటున్నారంటే అంబేద్కర్ నిజంగా వాళ్ళ జీవితాల్లో దేవుడితో సమానమైన విషయాన్ని గుర్తించారు కాబట్టి అంబేద్కర్ గురించి ఈరోజు బడుగు బలహీన వర్గాలు, అణగారిన వర్గాలు, సబ్బండ వర్గాలు అందరూ కూడా అంబేద్కర్ పేరు జపం చేయడం తప్ప వేరే మార్గం లేని పరిస్థితిని ఈ దేశంలో ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తి కావచ్చు, ఆయన చేసినటువంటి సేవలు కావచ్చు, ఈరోజు ఈ దేశం మొత్తం మీద అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ దేశ ప్రజలు ముందుకెళ్తుంటే ప్రపంచ మేధావైనటువంటి అంబేద్కర్ గురించి తప్పుడు మాటలు మాట్లాడినటువంటి అమిత్ షా గురించి చర్యలు తీసుకోపోగా దాన్ని సమర్థించే విధంగా నరేంద్ర మోడీ గారు వ్యవహారం చేశారంటే ఆ పార్టీకి ఉన్నటువంటి అంబేద్కర్ పట్ల ఆ పార్టీకి ఉన్నటువంటి చిత్తశుద్ధిని కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది. సరే, ఇంతవరకు ఒక ఎత్తు అయితే మళ్ళీ తగుదునమ్మని ఎవరైతే హత్య చేసిండ్రో వాళ్ళే వచ్చి సానుభూతి తెలిపినట్టు మొన్నటి రోజు రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ శ్రేణులు ఎవరైతే ఉన్నారో కిషన్ రెడ్డి నుంచి మొదలుకొని కింద గ్రామాల్లో ఉండే వరకు అందరూ కూడా అంబేద్కర్ విగ్రహానికి శుద్ధి చేసే కార్యక్రమం పెట్టాం. పద్నాలుగవ తేదీ నాడు అంబేద్కర్ జయంతి ఉన్నది కాబట్టి శుద్ధి చేస్తున్నామని చెప్పి సిగ్గుండాల ఒక్కరికైనా. ఒక పక్క అంబేద్కర్ గురించి తప్పుడు కూతలు కూస్తూ అక్కడ బానిసల్లో బతికినటువంటి బండి సంజయ్ కావచ్చు, అరవింద్ కావచ్చు, కిషన్ రెడ్డి కావచ్చు, ఇక్కడికి వచ్చి అంబేద్కర్ విగ్రహాన్ని తాకిండు కాబట్టి ఆ పాపాలు అంబేద్కర్ గారికి అంటకూడదనే ఉద్దేశంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ పాలాభిషేకం చేసి అంబేద్కర్ విగ్రహాన్ని శుద్ధి చేసే కార్యక్రమాన్ని జిల్లా కాంగ్రెస్ పార్టీ, నగర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తీసుకొని ఇలా జిల్లా వ్యాప్తంగా జరుగుతున్నటువంటి అంబేద్కర్ శుద్ధి కార్యక్రమానికి అన్ని మండల కేంద్రాల్లో జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు కాంగ్రెస్ శ్రేణులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెబుతున్నాం. ఖచ్చితంగా బీజేపీ ఏ విధంగానైతే అంబేద్కర్ తక్కువ చేసి చూడాలని ఒక ప్రయత్నం చేస్తుందో దాన్ని ఎక్కడికక్కడ ఎండగడుతూ ఈ సంవత్సరం కాలం పాటు జై బాపు జై భీమ్ సంవిధానం పేరుతో కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి కార్యక్రమాలు గ్రామాల్లో వస్తున్నటువంటి స్పందన చూసి ఈరోజు మళ్ళీ అంబేద్కర్ను శుద్ధి కార్యక్రమం పేరుతో మరొక్కసారి అంబేద్కర్ను అవమానపరిచే విధంగా, మోసం చేసే విధంగా, అణగారిన వర్గాలను మోసం చేసే విధంగా ఈ బీజేపీ పార్టీ తీసుకున్న ఈ నిర్ణయాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఖచ్చితంగా గ్రామ గ్రామాన మీ చర్యలను ఖండిస్తూనే ప్రజలకు వివరిస్తూ ముందుకెళ్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఒక పక్క అంబేద్కర్ గారిని అవమానపరుస్తూ అంబేద్కర్ గారి శుద్ధి కార్యక్రమం పెట్టుకొని ప్రజలను మోసం చేయడానికి వస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ అన్ని వర్గాలు, అన్ని శాఖలకు సంబంధించినటువంటి నాయకులు, పార్లమెంట్ సభ్యులు వాళ్ళకు ఒకటి గుర్తు చేస్తా ఉన్నా, దేశవ్యాప్తంగా ప్రపంచంలో ఐక్యరాజ్య సమితిలో కూడా అంబేద్కర్ గారి జయంతిని నిన్న జరుపుకున్నటువంటి సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుంటూ పార్లమెంట్ సాక్షిగా పార్లమెంట్లో ప్రతి సంవత్సరం అంబేద్కర్ గారి జయంతి ఆయన ఫోటోకు శ్రద్ధాంజలి ఘటిస్తూ పూలమాల వేస్తూ చేస్తున్నటువంటి ఆనవాయితీ పార్లమెంట్ సిస్టమ్ పుట్టిన నుంచి ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి విషయాన్ని నేను బీజేపీ శ్రేణులకు జ్ఞాపకం చేస్తా ఉన్నా. నిన్న స్వయాన ప్రధానమంత్రి మోదీ గారు ఢిల్లీలో ఉండి పార్లమెంటుకు రాలే, పార్లమెంట్లో ఆయనకు శ్రద్ధాంజలి ఘటించడానికి రాలే. అదేవిధంగా బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్ గారి ఎక్కడైతే మనం ప్రతి సంవత్సరం పూజ చేసుకుంటామో అక్కడికి వెళ్ళలే, కానీ తగుదునమ్మా అని హర్యానాకు వెళ్ళి హర్యానాలో ఆయన నిన్న చేస్తున్నటువంటి ప్రచారాన్ని దేశ ప్రజలు ఈరోజు గమనిస్తూ ఉన్నారు. వాస్తవంగా భారతీయ జనతా పార్టీ అంబేద్కర్ గారిని అవమానించడమే కాదు, అంబేద్కర్ ఆశయాలను తుంగలో దొక్కి అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని మారుస్తామనేటువంటి నినాదంతో పార్లమెంట్లో బోర్లా పడ్డటువంటి వ్యక్తులు నాలుగు వందల సీట్లు గెలుస్తామంటే దేశ ప్రజలు ఒక అంబేద్కర్ గారి నినాదం మీదనే వాళ్ళకు రెండు వందల నలభై సీట్లకు తగ్గించారు. రేపు రాబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ వంద సీట్లకు లోపే వస్తుందనేటువంటి విషయాన్ని ఈరోజు దేశ ప్రజలు అంటున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యతతో రేపు జరిగేటటువంటి ఏ ఎన్నికైనా ఈ దేశంలో బీజేపీకి వ్యతిరేకంగా నిర్ణయం తీసుకోవడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మోదీ గారు, దేశ ప్రజలకు క్షమాపణ చెప్పండి. నిన్న మీరు ఎందుకు ఆయన జన్మదినంలో పాలు పంచుకోలేదో జవాబు చెప్పేటటువంటి బాధ్యత మోదీ గారికి ఉందనేటువంటి విషయాన్ని మీ ద్వారా ఈ జిల్లా ప్రజలు, ఈ జిల్లాలో ఉన్నటువంటి మేధావులు, ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు ఈ అంశాన్ని ఆలోచించి ప్రజలకు తెలియజేసే బాధ్యత మన అందరి మీద ఉందనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, నిజంగా కూడా రాజ్యాంగాన్ని అవమానపరుస్తున్నారు, బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్ గారిని అవమానపరుస్తున్నారు. దీని విధంగా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందనేటువంటి బీజేపీ గ్రహించాలనేటువంటి మాట మీ ద్వారా తెలియజేస్తూ, ఈరోజు ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్క కార్యకర్తకు, నాయకుడికి, ఇక్కడ పాల్గొన్న మహిళా సోదరి మళ్ళీ అందరికీ మా డిసిసి అధ్యక్షుడి ఒక్క పిలుపు మేరకు ఈ కార్యక్రమంలో మీరందరూ వచ్చిన సందర్భాన మీ అందరికీ హృదయపూర్వకంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పార్టీ ఆధ్వర్యంలో అంబేద్కర్ గారికి ఏదైతే మన భారతదేశ దేవాలయం లాంటి పార్లమెంటులో ఆయనను అవమానించే విధంగా అమిత్ షా గారు ఏదైతే మాటలు మాట్లాడారో దాన్ని ఖండిస్తూ, అలాగే మొన్న పద్నాలుగు నిన్నటి రోజు అంబేద్కర్ జయంతి కంటే ముందు ఒక రోజు ముందు మన పార్లమెంట్ సభ్యులు అరవింద్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ అంబేద్కర్ గారికి శుద్ధి కార్యక్రమం చేపట్టడం జరిగింది. దానికి నిరసిస్తూ ఒకవైపు అంబేద్కర్ గారిని తిడుతూనే మరొక వైపు ఆయన రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పి ప్రగల్భాలు మీరు పలుకుతూ ఆయన మొత్తం నిర్వీర్యంగా ఆయనను కానీ బాపు గాంధీజీ గారిని కానీ చరిత్రలో కనుమరుగు లేకుండా చేసే ప్రయత్నం మీరు బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి దీన్ని నిరసిస్తూ అట్టి మహనీయుల త్యాగము మన స్వాతంత్రం వచ్చేందుకు తోడ్పడిన అటువంటి మహనీయుల త్యాగాన్ని రాబోయే రోజుల్లో ప్ర ప్రజలు కానీ పిల్లలు కానీ ప్రతి ఒక్కరు గుర్తెరిగేలా పాఠ్యాంశాలు మరి పకడ్బందీగా చేయాలని చెప్పి మేము నగర కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, బీజేపీ వారు మొన్న ఏదైతే శుద్ధి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందో దానికి నిరసిస్తూ ఈరోజు మళ్ళీ అంబేద్కర్ గారిని మరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో శుద్ధి చేయడం జరిగింది.